నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఎప్పటి నుంచో బీజేపీకి ఒక అధికారం తెలంగాణలో సాధించిన ఒక కలగా మిగిలిపోతుంది. మరోవైపు ఖచ్చితంగా ఇక్కడ అధికారం సాధ్యమంటూ బీజేపీ నాయకులు చెప్తున్నారు. మరోవైపు అధిష్టానం కూడా సౌత్లో పాగా వేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. ఈ నేపథ్యంలోనే కొంత తెలంగాణ ఒక గేట్వేగా సౌత్కు భావిస్తుంది బీజేపీ. సో ఇట్లాంటి సందర్భాల్లో అధిష్టానం ఏమో ఇక్కడ ఖచ్చితంగా గెలవాలన్న లక్ష్యంతో ముందుకెళ్తుంటే స్థానిక నాయకులు, స్థానికంలో ఉన్నటువంటి లీడర్లందరూ కూడా బీజేపీలో ఒక అసంతృప్తి సెగలతోటి కొంత రగులుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ బీజేపీలో గత కొంతకాలంగా ఐక్యత కరువైంది, నేతల మధ్య వివాదాలు ఉన్నాయి. మరోవైపు పెద్ద ఎత్తున గ్రూప్ వార్ ముదురుతోంది తెలంగాణ బీజేపీలో. ఇట్లాంటి సందర్భాల్లో ఉన్న గ్రూప్ వార్లకు అనుగుణంగా ఇప్పుడు కొత్త లొల్లి తెలంగాణ బీజేపీని షేక్ చేస్తోంది. ఖచ్చితంగా మోదీ, అమిత్ షాను కూడా ఈ సెగ తగిలింది. అంటే వాస్తవానికి తెలంగాణలో అధ్యక్షుల నియామకం జరుగుతోంది జిల్లాలకు సంబంధించి. అక్కడ పార్టీ సౌలభ్యం కోసం నాయకత్వం కూడా తెలంగాణను 38 జిల్లాలుగా విభజించి కొంత అధ్యక్షుల నియామకం జరుగుతుంది. ఇప్పటికే 23 జిల్లాలకు అధ్యక్షులు నియమించింది. ఇంకా 15 జిల్లాలకు అధ్యక్షుల్ని ప్రకటించాల్సి ఉంది బీజేపీ అధిష్టానం. సో ఇప్పుడు అధ్యక్షులను నియమించడంలో పార్టీ నాయకత్వం ఒక్కో జిల్లాలో ఒక్కో తీరుగా వ్యవహరిస్తోంది. ఈ కారణాలతోటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు కొన్ని జిల్లాల్లో పార్టీ నాయకత్వంపై మండిపడుతున్నారు, అసంతృప్తి సెగలు కక్కుతున్నారు. అంటే తాజాగా గోల్కొండ గోషామహల్ సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుడి నియామకం విషయంలో ఎమ్మెల్యే రాజా సింగ్ ఎవరైతే పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన నాయకత్వంపై చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర సంచలనం రేపే తెలంగాణలో హాట్ హాట్ టాపిక్గా మార్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు పార్టీ తరఫున 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు బీజేపీకి. సో మామూలుగా అయితే ఈ 16 మంది కూడా ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి జిల్లాల అధ్యక్షులను నియమించడంలో వీళ్ళ మాట ఎక్కువగా చెల్లుబాటు అవుతుంది, అవ్వాలి కూడా. అది ఏ రాజకీయ పార్టీలో సహజంగా జరిగే తంతు. అయితే నాయకత్వం మాత్రం అందరి విషయాల్లో కూడా ఒకేలాగా వ్యవహరించడం లేదనే ఆరోపణలు ప్రస్తుతం రాజాసింగ్ రియాక్షన్తో బయటపడింది. సో బీజేపీలో నివురుగప్పిన నిప్పులాగా ఇప్పుడు అసంతృప్తి కనిపిస్తోంది. తాము సూచించినటువంటి వాళ్ళని అధ్యక్షులుగా నియమించలేదని కొందరు ఎంపీలు, మరికొందరు ఎమ్మెల్యేలు నాయకత్వం పైన తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. తాజాగా నియమించినటువంటి గోల్కొండ గోషామహల్ జిల్లా అధ్యక్షుడి ఏదైతే ఉమా మహేంద్ర నియామకమే కాదు, గతంలో నల్గొండ జిల్లా నిర్మల్ అధ్యక్షుల నియామకం కూడా అప్పుడు కూడా జిల్లాల్లో చాలామంది సీనియర్ నాయకులు నాయకత్వం పైన, అధిష్టానం పైన మండిపడినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరోవైపు ఇక్కడంతా గ్రూప్ వార్ రగులుతోంది తెలంగాణలో స్పష్టంగా అర్థమవుతుంది. వీటిని అందరినీ గాడిలో పెట్టి అధికారం సొంతం చేసుకునే దిశగా నరేంద్ర మోదీ ఏకంగా తెలంగాణ నాయకత్వంతో, తెలంగాణ నేతలతో కొద్ది రోజుల క్రితం, అంటే నెలల క్రితమే కొంత సమావేశం నిర్వహించడం, ప్రత్యేక సమావేశం నిర్వహించి వారందరికీ దిశ దశ నిర్దేశం కూడా చేశాడు. కానీ ఎక్కడ కూడా బీజేపీలో నాయకత్వంలో ఐక్యత కరువైంది, ఐక్యత రాలేదు, ఒక ట్రాక్ మీద లేనటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. సో వాస్తవానికి పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి వారిని కాదని పార్టీ అగ్రనాయకత్వం దగ్గర పెట్టుకున్నటువంటి కొందరి మాట ప్రకారమే అధ్యక్షుల నియామకాలు జరుగుతున్నాయనే ఆరోపణలు ప్రస్తుతం పార్టీని షేక్ చేస్తున్నాయి. ఇప్పటికే నియమించినటువంటి 23 జిల్లాల అధ్యక్షుల్లో కూడా కొందరి నియామకాల్లో గొడవలు అవుతుండటంతో నాయకత్వం మిగిలినటువంటి వాటిపైన కూడా కొంత పెండింగ్లో పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు గద్వాల, నారాయణపేట, నాగర్ కర్నూలు, కొత్తగూడెం, సూర్యాపేట, సిరిసిల్ల, కరీంనగర్, రంగారెడ్డి అర్బన్, రంగారెడ్డి రూరల్ జిల్లాల అధ్యక్షుల నియామకంలో ఎలాంటి గొడవలు వస్తాయో అన్న అనుమానాలతోటే ఇప్పటికైతే ప్రకటనను నిలిపేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఎప్పుడైతే ఉమా మహేంద్ర నియామకంపై రాజాసింగ్ తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేయడంతో పార్టీలో కొంత సంచలనంగా మారింది. కొందరు అధ్యక్షుల నియామకాల్లో ఎంపీలు, ఎమ్మెల్యేల్లో కూడా అసంతృప్తి ఉన్నా రాజాసింగ్ లాగా బయటపడనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు తమ అసంతృప్తిని నాయకత్వానికి లేఖల రూపంలోనే నేరుగా కలిసో కొంత అభ్యంతరాలను వ్యక్తం చేసినట్టుగా పార్టీ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. కానీ పార్టీ సిద్ధాంతాలను కట్టుబడి మొదటి నుంచి పార్టీ కోసం కష్టపడినటువంటి వారిని కాదని మధ్యలో వచ్చినటువంటి వారిని ఇక్కడ బీజేపీ నాయకత్వం అందలం ఎక్కిస్తుందనే వాదన చాలా మంది ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకుల్లో పెరిగిపోతుంది. ఇదే విషయాన్ని రాజాసింగ్ బహిరంగంగానే ఆరోపించారు. ఇప్పుడు నాయకత్వం నియమించినటువంటి ఏదైతే ఉమా మహేంద్ర ఎంఐఎం నేతలతో బాగా సన్నిహితంగా ఉంటారని కూడా రాజాసింగ్ చేసినటువంటి ఆరోపణ తీవ్రస్థాయిలో కలకలం రేపుతోంది. తాను ఎంఐఎం మీద సంవత్సరాలుగా పోరాటం చేస్తుంటే కొత్తగా అపాయింట్ అయినటువంటి జిల్లా అధ్యక్షుడు ఎంఐఎం నేతలతో సన్నిహితంగా ఉంటాడు అనేది ఇవాళ బీజేపీకి రాజాసింగ్ మాట్లాడినటువంటి మాటలు అల్టిమేటం జారీ చేసి వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు జిల్లా అధ్యక్షుల నియామకం పైన మరికొందరు పైన కూడా దాదాపు ఇలాంటి ఆరోపణలే ఉన్నాయి. జిల్లాల అధ్యక్షుల నియామకాల్లో తమ మాటకు విలువ లేకుండా కొత్త అధ్యక్షులు తమకేమి గౌరవం మర్యాద ఇస్తారనేది ప్రజాప్రతినిధుల ఆవేదన. సో మొత్తం మీద బీజేపీలో ఇవాళ అసంతృప్తి సెగలు కక్కుతోంది. మోదీ, అమిత్ షా రంగంలో దిగిన ఇక్కడ తాజాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కొంత ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ కొంత పార్టీలో చాలా కాలంగా ఆయన యాక్టివ్గా లేరనే టాక్ కూడా వినిపిస్తుంది. మరోవైపు బండి సంజయ్, ఈటల రాజేందర్, రఘునందన్ రావు, గోడం నగేష్, విశ్వేశ్వరరెడ్డి ఇట్లా ఎంపీలకు మధ్య కూడా కొంత ఐక్యత లేదని చర్చ జరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఇప్పుడు నరేంద్ర మోదీ, అమిత్ షా, నడ్డా వీళ్ళందరూ కూడా తెలంగాణ బీజేపీని ఏ విధంగా గాడిలో పెడతారని మాత్రం భవిష్యత్తు నిర్ణయించాలి. మరి ఈ అధ్యక్షుల నియామకం తర్వాత వ్యతిరేకిస్తున్నటువంటి ఈ పరిస్థితులు చక్కదిద్దే అవకాశం ఉంటుందా? మరి ఈ అధ్యక్షులకు ఎంతవరకు సహకరిస్తారని కూడా వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.